అబ్బబ్బబ్బా, బెండకాయ కూర బ్రహ్మాండంగా ఉందండి. బాబోయ్ బుర్ర పాడైపోతుంది బెండకాయ కూర వేసుకుని తినాలంట అని బెదిరిపోయి వాళ్ళకి బెండకాయ మీద భయం పోగొట్టేద్దాం. మిక్సీ జార్లో ఒక టమాటాతో పాటు నానబెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకుని మెత్తగా మిక్సీ పడేసి పక్కనెట్టండి. ఇప్పుడు బెండకాయల్ని ఈ సైజులో కోసేసుకున్నాక గిన్నెలో నూనె వేసి బెండకాయ ముక్కలు వేసేసుకుని 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొంచెం నూనె వేసి చెక్క, లవంగం, ఇలాచీతో పాటు జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని నిమిషం వేపేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 3-4 నిమిషాల పాటు వేపండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కాజు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక చెంచాడు శనగపిండి, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకుని నిమిషం వేపేసుకున్నాక కప్పు నీళ్లు పోసుకుని కలిపేసుకుని మరుగుతున్నప్పుడు ఏపు పెట్టుకున్న బెండకాయ ముక్కలతో పాటు కాస్త గరం మసాలా జల్లేసి కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 4-5 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే చపాతీలో గానీ అన్నంలో గానీ కలుపుకుని తింటే ఉంటదండి. భారీ బందోబస్తున్న బహిరంగ సభకి బెంజ్ కార్లు వెళ్ళినట్టు ఉంటదండి.